హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన హోమ్ ఫుడ్లో రెండు రకాల పిండి వంటల తయారీ విధానాన్ని చూద్దామండి. ఒకటి అరిసెలు, ఇంకొకటి శనగపప్పుతో మురుకులు. వంట రాని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో ఈ రెండు రకాల పిండి వంటల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా అరిసెల తయారీ విధానాన్ని చూద్దాం. ఈ అరిసెల తయారీ కోసం నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకుని నానబెట్టుకుంటున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇవి అర కేజీ బియ్యం అండి. కొలతల్లో చెప్పాలంటే కప్పు కొలతల్లో అయితే 2 కప్పుల వరకు ఉంటాయి. 2 కప్పుల తర్వాత ఇంకొక 100 గ్రాముల వరకు ఎక్కువ వేసుకుంటున్నానండి. తడి బియ్యం పిండి అనేది మనకి ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువగా ఉండాలి. అందుకని ఎప్పుడు మనం తీసుకునే కొలతకి కొంచెం ఎక్కువగా బియ్యాన్ని తీసుకోండి. తర్వాత ఇందులోకి నీళ్లను పోసి దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకోండి. ఇలా కడిగిన ఈ బియ్యాన్ని 12 నుంచి 15 గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ అంతా కూడా నానబెడుతున్నానండి. కనీసం 12 గంటలైనా సరే వీటిని నాననివ్వాలి. చూడండి, 15 గంటల తర్వాత మనకి బియ్యం అనేది ఇలా చక్కగా నానిపోయి ఉండుంటాయండి. ఇప్పుడు వీటిని మరొక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకుని వీటిని ఒక జాలి గిన్నెలోకి వేసేసుకుని వడపోసుకోవాలి. ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసాక అందులోని నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకుని దాని మీద బియ్యాన్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఇలా వేసిన తర్వాత బియ్యాన్ని 10 నుంచి 15 నిమిషాలు ఆరే వరకు కొంచెం అలా వదిలేయండి. ఆరడానికి ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టకూడదండి. చూడండి, 15 నిమిషాల తర్వాత బియ్యం మనకి కొంచెం ఆరిపోయి ఉంటాయి. ఇలా చేయి పెట్టి చూస్తే బియ్యం కొంచెం ఈ విధంగా అంటుకునేలా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీ జార్లో వేసుకున్నాను. మీరు ఎక్కువగా చేసుకున్నట్లయితే పిండి మిల్లుకి ఇచ్చుకుని ఆడించుకోవచ్చండి. ఇలా మెత్తగా బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా స్ట్రైనర్ని తీసుకుని దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని వేసేసుకుని బాగా జల్లించుకోవాలి. ఇలా పిండి జల్లించిన తర్వాత చివరిగా ఇలాగా నూకలాగా వస్తుంది కదండి, దీన్ని మరలా మనం మిగతా బియ్యం గ్రైండ్ చేసుకున్నప్పుడు దాంతోపాటు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు. పిండి ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇది ఆరిపోకుండా ఈ విధంగా పైన చేత్తో ఇలా ఒత్తుకుని ఏదైనా తడి కాటన్ క్లాత్తో దీన్ని పైన కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకుని పాకం కోసం ఒక గిన్నెలోకి 1.75 కప్పుల బెల్లాన్ని వేసుకోండి. మనం ఇక్కడ 2 కప్పుల పిండికి 1.75 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 500 గ్రాముల బియ్యానికి 375 గ్రాముల బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించాలి. మీరు బియ్యాన్ని ఏ కప్పుతో కొలిచి తీసుకున్నా ఒక కప్పుకి 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. అంటే మనం తీసుకునే బియ్యం కొలతకి పావంతు తక్కువగా బెల్లాన్ని వేసుకోవాలి. చూడండి, బెల్లం అంతా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఈ బెల్లం పాకం మొత్తాన్ని కూడా ఇలా వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో కొంచెం పాకాన్ని ఈ విధంగా నీళ్ళల్లో వేసి చూసుకోవాలి.
పాకం మనకి మరీ గట్టిగా అవ్వకూడదండి. గట్టిగా అయినాయి అంటే అరిసెలు మనకి బాగా గట్టిగా వచ్చేస్తాయి. ఈ విధంగా సాఫ్ట్గా ఫామ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఫామ్ అయితే సరిపోతుంది. మరీ గట్టిగా చేసుకున్నారంటే అరిసెలు అనేవి బాగా గట్టిగా అయిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాలకుల పౌడర్ని వేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న తడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేనే ఇక్కడ ఒక వైపు నుంచి పిండి వేసుకుని ఒక చేత్తో కలుపుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే వేరొకరి సాయం తీసుకుని పిండి వేయమని మీరు కలుపుకుంటే ఈజీగా ఉంటుంది. ఎక్కడ ఉండలనేవి లేకుండా ఈ విధంగా ఫాస్ట్గా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇంతే పడుతుందని చెప్పలేమండి. అందుకే తడిపిండి ఎప్పుడూ కూడా కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. అరిసెలు చేయడానికి వీలుగా ఉండే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఈ విధంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండి మనకు ఈ విధంగా బాగా దగ్గరగా అయింది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు కూడా పొడి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని మరలా ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇది చూడటానికి ఈ విధంగా జారుడుగా ఉంటుంది. కొంచెం చల్లారేసరికి గట్టిగా అయిపోతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం పిండి కలపడం ఆపేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ పిండి వేసేసారంటే మనకి బాగా గట్టిపడిపోయి అరిసెలు చేయడానికి వీలవ్వదు. ఇప్పుడు ఈ పిండిని కొంచెం చల్లారడానికి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టండి. పిండి కొంచెం చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని మనకి అరిసెలు ఎంత కావాలో ఆ సైజులో కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఒక పాల ప్యాకెట్ కవర్ మీద కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ మీద కానీ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాని మీద అయినా సరే ఈ విధంగా అరిసెని చేసుకోవచ్చు. మీ దగ్గర ఇవేమీ లేకపోతే ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని దాని మీద అయినా సరే అరిసెని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అరిసెని ఒత్తుకోవాలి. మీకు నువ్వులతో అరిసెలు కావాలంటే అరిసెని ఒత్తుకున్న తర్వాత ఇలా కొంచెం పైన నువ్వుల్ని అప్లై చేసుకోండి. లేదు మీకు పూర్తిగా నువ్వులతోనే కావాలంటే మనం పాకం తయారు చేసుకున్నప్పుడు పిండి కలపడానికి ముందే నువ్వుల్ని పాకంలో వేసేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుని బాగా హీట్ అయిన తర్వాత అందులోకి అరిసెని ఈ విధంగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. అరిసె ఈ విధంగా నెమ్మదిగా పైకి తేలిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అరిసెని మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే అరిసె అనేది మాడిపోతుంది. చూడండి, మనకు అరిసె అనేది రెండు వైపులా చక్కగా వేగింది కదా, మనకి నురగ రావడం కూడా తగ్గింది. ఇప్పుడు ఈ అరిసెని తీసుకుని ఇందులో ఉన్న నూనెంతా పోవడానికి ఈ విధంగా పైన మీకు వీలుగా ఉండే ఒక గరిటెని కానీ లేదంటే మ్యాషర్ని కానీ పెట్టుకుని నెమ్మదిగా ఇలా ఆయిల్ అంతా కూడా పోయేలాగా ప్రెస్ చేసుకోండి. అరిసెల పీట లేనివారు ఈ విధంగా చేయొచ్చు. మీ దగ్గర అరిసెల పీట ఉంటే దాంతో ఈజీగా ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసేసుకోవచ్చు.
అరిసెల పీట లేని వారు ఈ విధంగా గరిటెతో ప్రెస్ చేసుకోండి. ఇదే విధంగా నువ్వుపప్పు అరిసెల్ని కూడా నూనెలో వేసి వేయించుకోండి. అంతేనండి, అరిసెలు అనేవి మనకి రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చితే రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పాకాన్ని మాత్రం ముదురు పాకం పట్టారంటే అరిసెలు అనేవి మనకి విరిగిపోతాయండి. అలాగే తడిపిండి ఎప్పుడూ కూడా కొంచెం ఎక్కువగానే తయారు చేసి పెట్టుకోవాలి. మన పాకానికి సరిపోయేటట్టుగా ఉండాలి కదా, అప్పటికప్పుడు తడిపిండి చేసుకోవడం వీలవదు కాబట్టి ఇలా చిన్న చిన్న టిప్స్ని గుర్తుపెట్టుకుని చేస్తే అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఈరోజు మన హోమ్ ఫుడ్లో క్రిస్పీగా మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్ లాగా చాలా బాగుంటాయండి. పుట్నాల పప్పుతో చేసుకునే ఈ మురుకులు మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. లోపల చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకుని దాని మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకుని అందులో ఏ కప్పుతోనైతే పుట్నాల పప్పును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇది పొడి బియ్యం పిండి అండి. ఇందులోనే 1 టీ స్పూను కొద్దిగా దంచిన వాము పొడిని తీసుకుని అది కూడా అందులో యాడ్ చేసుకుని మొత్తాన్ని కూడా ఇలా బాగా జల్లించుకోండి. ఇలా బియ్యం పిండిని జల్లించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ని కూడా ఆ స్ట్రైనర్లో వేసుకుని బాగా జల్లించుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని అలాగే 1 టీ స్పూన్ కారాన్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళైతే మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి తక్కువ కారం యాడ్ చేస్తున్నానండి. అలాగే మీకు కావాలి అంటే 2 టీ స్పూన్ల నువ్వుపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని కలుపుకుని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు మరిగించిన వాటర్ని వేసుకుని ఒక గరిటెతో కలుపుకోండి. నీళ్లు బాగా వేడిగా ఉండాలండి. ఇలా బాగా మరిగిన నీళ్ళను వేసి కలుపుకోవడం వల్ల మనకి జంతికలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇందులో మనం నూనె కానీ నెయ్యిని కానీ అలాగే వెన్నని కానీ ఏమీ యూజ్ చేయవలసిన అవసరం లేదండి. పిండిని ఈ విధంగా గరిటెతో ఒత్తుకుంటూ మొత్తం అంతా కూడా కలుపుకుని ఇలా తడి పొడిగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు చల్లారే వరకు మూత పెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుని పిండి మొత్తాన్ని కూడా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. నీళ్ళని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగాను అలాగే మరీ లూజ్గాను ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మురుకులను వేసుకోవడానికి ఇలాంటి మురుకుల గొట్టాన్ని తీసుకుని అందులో ఇలా 3 స్టార్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకుని ఒకసారి మురుకుల గొట్టాన్ని తడి చేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న జంతికల పిండిని జంతికల గొట్టంలోకి సరిపడగా తీసుకుని ఇలా నిలువుగా ముద్దలా చేసుకుని అందులో పెట్టుకోండి.
ఈ విధంగా మురుకుల గొట్టానికి సరిపడగా పిండిని తీసుకుని అందులో సెట్ చేసుకోండి. పిండిని మురుకుల గొట్టంలో సెట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ని హీట్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా జంతికల్ని వేసుకోండి. జంతికని వేసిన తర్వాత ఇలా కొంచెం నురగ రావడం తగ్గిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని రెండు వైపులా జంతికని ఈవెన్గా ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా బాగా వేగి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో క్రంచీగా చాలా టేస్టీగా పిల్లలకి ఇష్టమైన మురుకులు రెడీ అయిపోయినాయండి. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.